అన్న, ఎట్లా చూస్తాను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది, సెలబ్రేషన్ చేసుకుంటా ఉన్నారు, ఈ రోజు కూడా సంబరాలు చేసుకుంటా ఉన్నారు. ఇట్లా బీఆర్ఎస్ పార్టీ ఖతమైందని అంటారు, ఎట్లా చూస్తుంది?
బీఆర్ఎస్ పార్టీ ఖతం అవ్వడం అంటే మళ్ళా ఇంకో జన్మ ఎత్తితే కానీ ఇట్లాంటి పరిస్థితి రాదు. బీఆర్ఎస్ పార్టీ ఖతం అవ్వడం అనేది అది తాత ముత్తాతలు జేజమ్మలు దిగినా కూడా కాదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే సర్పంచ్ కావచ్చు లేదంటే మున్సిపల్ కావచ్చు గెలిచారని సంబరపడుతున్నారు. కానీ గతంలో మేము మున్సిపల్లో కానీ గ్రామ పంచాయతీలో కానీ నిలబడ్డప్పుడు బైక్ బైక్ ప్రతి ఒక్కదానికి మేమే గెలుచున్నాం. ఇప్పుడు ఏంది, ఇప్పుడు కూడా వాళ్ళపైన వ్యతిరేకత జనాల్లో కనబడతా ఉన్నది. Sixty percent of the above peoples మాకే పట్టం కట్టారు. కొన్ని మున్సిపాలిటీని కూడా కైవసం చేసుకున్నాం. అధికారంలో వాళ్ళు ఉన్నా కూడా రాబోయే రాజకీయ రాబోయే ఎన్నికల్లో మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటుందని తెలియజేసుకుంటున్నాం.
అంటే కేసీఆర్ ఫామ్ హౌస్కి పరిమితం అయిపోయిండు, కేసీఆర్ రావట్లేదు, కేసీఆర్ ప్రచారం చేయట్లేదు, ప్రజల సమస్య మీద మాట్లాడలే లేవట్లేదు, ఇక ఫామ్ హౌస్కే బీఆర్ఎస్ పార్టీ కారు కూడా ఫామ్ హౌస్కి పంపించాలన్నట్టుగా మాట్లాడుతున్నారు.
ఫామ్ హౌస్లో ఉన్నారని మాట్లాడుతున్నారు. ఇక్కడ ఉన్న కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని తట్టుకోనే పరిస్థితే లేదు ఈ సీఎం గారికి. అట్లాంటిది ఈ సీఎం చేస్తున్న పనుల మీద కేసీఆర్ రావాల్సిన అవసరం లేదు, దాని మీద మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మీరు ఎంత పని చేస్తున్నారో కనిపిస్తున్నది కదా. ఇలాంటి ఈ రోజుల్లో ఈ రాజకీయంలో మీరు వచ్చిన రెండున్నర సంవత్సరాల్లో ఒక ఇటుక పెట్టలేదు, ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఒక రోడ్ లేదు.
మేము మేము చేసిన అభివృద్ధికే మళ్ళోసారి మాకు పట్టం కట్టిరు, మళ్ళీ కూడా ఘన విజయం సాధిస్తా ఉన్నాం, ఆరు గ్యారెంటీలు సక్సెస్ అయిపోయింది, మహిళలంతా మా పట్టే ఉన్నారు, మాకే ఫ్రీ బస్సు ఎక్కుతా ఉన్నారు అని చెప్తున్నారు.
ఆరు గ్యారంటీలు ఎక్కడ నయమైన ఎక్కడ ఏర్పాటు చేసిరో చెప్పాలి. ఆరు గ్యారంటీలు మొత్తం అబద్ధాల హామీలు. ఒకటి ఫ్రీ బస్ అంటా ఉన్నారు. ఫ్రీ బస్సులో మహిళలు ఎంత కొట్టుకుంటారో తెలుసు. ఫ్రీ మహిళలకేమో ఫ్రీ పెట్టారు, మళ్ళీ జెంట్స్కి ఏమో డబుల్ చేసిర్రు. అది ఫ్రీ బస్ ఎలా అవుతుంది? ఇంకోటి రెండు వేల పింఛని నాలుగు వేలు చేస్తామన్నారు, చేయలేదు. ఇరవై ఐదు వందల రూపాయలు మహిళలకి ఇస్తామన్నారు, అది చేయలేదు. తర్వాత వచ్చేసి వికలాంగులకు ఆరు వేలు చేస్తామన్నారు. ఎటువంటి హామీలు నెరవేర్చలేదు. ఒక ఒక రోడ్డు ఒక రోడ్డు వేయలేదు, ఒక ఇటుక పెట్టలేదు, ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఒక ఒక బిగ్ సైజ్ ప్రాజెక్ట్ అనేది ఒక్కటి కూడా ఈ ఇప్పుడు దాకా రెండున్నర సంవత్సరాల్లో తెలంగాణలో అమలైందే లేదు. ఇంకా మీరు పనిచేసామని చెప్పడం ఇది కరెక్ట్ కాదు. అన్ని అబద్ధాల హామీలు, అబద్ధాలతో నిర్మించుకున్న ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ని గద్దె దించడానికి జనాలు కంకణబద్దులునే ఉన్నారు.
ఇంకా పదేళ్ళైనా సీఎం రేవంత్ రెడ్డి అన్నట్టు చెప్తున్నారు.
అవన్నీ ఊహల మాటలు, మార్పు మార్పు అని చెప్పి అబద్ధాల మాటలు మాట్లాడారు కాబట్టి జనాలు నమ్మి ఒకసారి ఓటేశారు, కానీ ఇంకోసారి నమ్మే పరిస్థితిలో జనాలు లేరు. ఖచ్చితంగా రాబోయేది తెలంగాణ గవర్నమెంట్ వచ్చేసి బీఆర్ఎస్ ప్రభుత్వమే, గుర్తుపెట్టుకోండి.